మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ సేవ్ ఏపీ, ఏపీని కాపాడండి అని చెప్పి మాట్లాడుతున్నారు. అంత దారుణంగా పరిపాలన కనిపిస్తుందా? అసలు ఆయన చెప్పిన మాటలు ఎంతవరకు నిజం ఉందంటారు?
ఆయన పరిపాలనకు ఆయనకే తెలుసు. అన్ని విధాలుగా అరాచకాలు, కబ్జాలు, సామాన్య ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డికి రోడ్డు బాగలేదంటే కూడా ఎత్తుకొని పోయి తొన్నే పరిస్థితి వచ్చి కేసులు లేదు, వాడికే దిక్కు లేదు రాష్ట్రాన్ని.
ఉమ్.
ఇప్పుడు అన్ని విధాలుగా బాగా జరుగుతుంటే జీవించుకోలేకున్నట్ల ఏదో ఒకటి సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటాడు, ఇంకొకటి అంటాడు ఆయన.
ఉమ్. ఉమ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చిన ప్రతిసారి కూడా నేను సుపరిపాలన చేశాను, నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను, అభివృద్ధి చేశాను, నా పరిపాలన చేయడం chandrababu చేత కావడం లేదని మాట్లాడుతున్నారు. ఏది నిజం అంటారు?
ఆయన ఆయన తాడేపల్లి ప్యాలెస్ లో పబ్జి ఆడుకుంటా ఏదంటే అది చెప్తూ ఉంటారండి.
ఉమ్.
అది పరిపాలన కాదు. అది ఒక్క రోజైనా బయటకు వచ్చినారేమండి? మార్కెట్లు కట్టుకొని తిరిగినాడా ఆయనకు తెలియదండి. ఆయనకు అన్ని తెలుసు, మనం చెప్పే అవసరం లేదు. ప్రజలంతా గమనించినారు, రాష్ట్ర ప్రజలంతా గమనించినారు, మనం చెప్పే అవసరం లేదు. ఇప్పుడు అందరికి తెలుస్తా ఉండి ప్రజలు అన్ని విధాలుగా కుల మతాలకి అతీతంగా chandrababu నాయుడు పనిచేస్తుంటే వైసీపీ శ్రేణులు కానీ, పేటిఎం బ్యాచ్లు కానీ, జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కానీ, ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇంతవరకు పులివెంద్రాలో కూడా సరిగా ఉండటం లేదు. బెంగళూరు పారీలో ఉండి పబ్జి ఆడుకుంటున్నాడు.